హాయ్, నమస్కారం అండి అందరికీ. మేము కొత్తగా ఈ PALLE DEVALAYALU అనే యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. ఈ PALLE DEVALAYALU YouTube channel ద్వారా పురాతనమైన దేవాలయాలను, మరుగున పడి శిథిలావస్థలో ఉన్న దేవాలయాల గురించి చెప్పాలనే ఆలోచనతోనే మేము ఈ ఛానల్ పెట్టడం జరిగింది. అందులో మొట్టమొదటిగా మా నలపరెడ్డిపల్లె గ్రామ సమీపాన యెర్రబల్లె చెరువు కట్ట మీద ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి అనే గుడి గురించి చెప్పడం జరుగుతుంది. ఈ గుడి నలపరెడ్డిపల్లె గ్రామ సమీపాన ఉన్న శ్రీ చెరువు కట్ట మీద ఉన్న అభయాంజనేయ స్వామి అనే దేవాలయం దగ్గర ఉన్నాము.
అభయ ఆంజనేయ అభయ
ఈ దేవాలయాలకు సంబంధించిన ఆలోచన పరంగా ఏ విధంగా ఇది నిర్మించబడింది అనే దానికి మన ఎదురు కులాయప నాయకు ఉన్నాడు. మీ పేరు?
బాధల నాయక్, బాధల నాయక్.
బాదుల నాయక్ గారు. ఇప్పుడు ఈ దేవాలయానికి ఈ ఆలోచన అనేది ఏ విధంగా ఏ వ్యక్తి ద్వారా వచ్చింది?
ఇది ఏ విధంగా అంటే డ్రైవర్ అంజీనాయక్, ఎం అంజీనాయక్, ఆయన ఆలోచనతో వచ్చింది.
డ్రైవర్గా ఉంటూ మూడు అంజీ నాయక్, ఆయనకు వచ్చిన ఆలోచన ఇక్కడ ఒక ఈ దేవాలయం స్థాపించాలన్న ఆలోచన అతని ద్వారా వచ్చింది.
మూడే అంజీనాయక్ ఇక్కడ ఇది నిర్మాణం స్థాపించాలి. అతనిదే,
అతను ఫస్ట్ మొట్టమొదటి కార్యకర్తడు అతను అంజీనాయక్.
అతని అంజీనాయక్
అంజీనాయక్ అనే డ్రైవరు ఒక ఆలోచన పరంగా తెచ్చిన ఈ దేవాలయమే అభయాంజనేయ స్వామి దేవాలయం అంటారు ఇక్కడ. ఈ శ్రావణ వారాల సందర్భంగా నిన్ననే పూజలు అందుకున్నాడు. ఆ డ్రైవర్ అంజనాయక్ స్వామికి తోడుగా ఒక్కడే ముందు దిగినాడు. తర్వాత 10 మంది, తర్వాత 100 మంది, ఇలా భక్తపరులందరూ వచ్చి తమకు తోచిన విధంగా ఈ దేవాలయానికి పురోగతికి అభివృద్ధికి పాటుపడుతూ ఇక్కడ పైనున్న ఈ రేకుల షెడ్ అయితేనేమి, ఈ గుడికున్న చుట్టూ ఉన్న కాంపౌండ్ అయితేనేమి,
దీన్ని అభివృద్ధి చేయాలి. నవగ్రహాలు
ఇలా ఒక్కొక్కటి తగ్గున నవగ్రహాలు,
ఇదే ఇక్కడ
అలాగే తగ్గు నుంచి పైకి భక్తులుగా అసౌకర్యం లేకుండా నీట్గా స్వామి దర్శనం వచ్చేదానికి మెటికలు అయితేనేమి, ఇలా ఒక్కొక్కటి ఈ దేవాలయానికి అభివృద్ధికి పాటుపడుతూ ప్రతి ఒక్కరూ గ్రామస్తులైతేనేమి, బయట ఉన్న వారైతేనేమి చాలామంది ఇక్కడికి వచ్చి ఈ దేవాలయానికి సహకారాలు అందించేదానికి తోడ్పడుతున్నారు.
అంతా
నీళ్లకు ఒకరు వాటర్ ట్యాంక్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఎంతో చల్లని వాతావరణంలో కొండల మధ్యన వెలిసిన ఈ అభయాంజనేయ స్వామిని దర్శించుకొని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో ఈ శ్రావణ వారాల సందర్భంగా శనివారం వచ్చి మా అభయాంజన స్వామిని ఈ దివ్య దర్శనానికి వస్తారని ఆశిస్తూ, ఇలాంటి ఇంకా పల్లె దేవాలయాల గురించి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
శ్రవణ.
ఎక్కడెక్కడో పురాతన దేవాలయాలు, మా పాడుబడిన దేవాలయాలన్నీ వాళ్ళ చరిత్రను తీసుకొని ఈ పల్లె దేవాలయాల ద్వారా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ మేము చూపించేదానికే ఈ ఛానల్ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మేము చేసే ఈ కార్యక్రమానికి మీ అందరి ఆశీస్సులు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఈ PALLE DEVALAYALU YouTube channel ద్వారా పురాతనమైన దేవాలయాలను, మరుగున పడి శిథిలావస్థలో ఉన్న దేవాలయాల గురించి చెప్పాలనే ఆలోచనతోనే మేము ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఆ అంజీ స్వామి ఇప్పుడు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అతనితో కూడా కొన్ని విషయాలు అంటే మేము తీయబోయే రెండో వీడియోలో అతని ద్వారా మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మా ప్రధాన ఉద్దేశం ఏమంటే యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో దేవాలయాలు మనం చిన్నప్పటి నుంచి పేర్లు వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కొన్ని దేవాలయాలు ఇప్పుడిప్పుడే శిథిలావస్థలో ఉన్న దేవాలయాలన్నీ కలిసి కొద్దిమంది దాతల సహాయంతో పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మరి కొన్ని ఆలయాలు చాలా చుట్టుపక్కల కొండల్లో ఉన్నాయి. మా నలపరెడ్డిపల్లె సమీపంలోనే పంచలింగాల కోన అయితేనేమి, గుండాలయ కోన అయితేనేమి, ఇలా కోణాలు ఉన్నాయి. ఇంకా కొన్ని కోణాలు మరుగున పడ్డ కోణాలు అంటే పూర్వం పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు మాకు దగ్గరగా ఇక్కడ గుర్రపు కొండ కోన ఉందని. అలాంటి కోణాలన్నీ ఇక్కడ మన ముదిగుబ్బ రోడ్డుకు పోతే పాలెం వెంగముని స్వామి అనే ఒక దేవాలయము, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో దేవాలయాలు పల్లె పల్లెల్లో ఉన్నాయి. అలాంటి దేవాలయం గురించి మీరు వెళ్ళకపోయినా కూడా మీకు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటే కనుక మీకు మీ సెల్లులోనే మీ కళ్ళ ముందరికి చూపించేదానికే మా ప్రయత్నము. ఈ దేవాలయం గురించి ముందు అంజనాయకు వచ్చిన ఒక ఆలోచనే, తర్వాత కొద్దిమంది 10 మంది తోడు కావడము, మరి కొద్దిమంది తోడు కావడంతో ఈరోజు ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి అభయాంజనేయ స్వామి పూజలు అందుకుంటున్నాడు. కొద్దిమంది దాతల సహకారంతో రేకుల షెడ్డు వేయడం జరిగింది. పైన నవగ్రహ పూజ చేసుకునేదానికి నవగ్రహాలు పెట్టడం జరిగింది. ఈ విధంగా మెటికలు కూడా స్వామి సన్నిధానం వరకు కొద్దిమంది దాతలు మెటికలు వేయడం జరిగింది. ఇప్పుడిప్పుడే ఇక్కడ ఒక రావి చెట్టు కింద అరుగు కట్టేదానికి ఒక భక్తుడు తన వంతు సహకారంగా ప్రయత్నం చేస్తున్నాడు. ఇలా ఎంతో అభివృద్ధితో ఈ ఆంజనేయ స్వామి గుడి సాగుతూ ఉంది ప్రయాణము. అలాగే ప్రతి ఒక్క భక్తులు శనివారం, శ్రావణ శనివారం వచ్చి ఈ అభయాంజనేయ స్వామిని దర్శించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకొని అందరూ బాగా కలకాలం సుఖంగా ఉండాలనే కోరికతో ఆ స్వామి దగ్గరకు వస్తారని, అలాగే మా PALLE DEVALAYALU YouTube channel ద్వారా వచ్చే డబ్బును మేము దీనబంధు ఆశ్రమాలు అయితే ఉంటాయి, కొన్ని ఆశ్రమాలకు ఇచ్చేదానికి నిరుపేద కుటుంబాలలో చాలా మంది తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉంటారు, నిరుపేద కుటుంబాలు ఉంటాయి. అలాంటి కుటుంబాలకు యూట్యూబ్ ద్వారా వచ్చే డబ్బును వాళ్ళకు సహాయంగా చేసేదానికి మేము ఈ పల్లె దేవాలయాన్ని యూట్యూబ్ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా PALLE DEVALAYALU YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం. ఇట్లు PALLE DEVALAYALU YouTube channel.